ప్రభుత్వానికి మరోసారి రికార్డ్ స్థాయి జీఎస్టీ ఆదాయం వచ్చింది. ఈ ఏడాది మార్చి నెలకు జీఎస్టీ వసూలు 1.78 లక్షల కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. 2017 జూలైలో జీఎస్టీ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత ఇది రెండో అత్యధికం కావడం విశేషం. గతేడాది మార్చితో పోలిస్తే జీఎస్టీ వసూలు 11.5% అధికమని ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దేశీయ లావాదేవీలు 17.6% పెరగడం వల్లే మొత్తం జీఎస్టీ ఆదాయం భారీగా పెరిగిందని తెలిపింది. CGST 34,532 కోట్లు కాగా, SGST 43,746 కోట్లు, ఇక IGST 87,947 కోట్లు, సెస్ రూపంలో 12,259 కోట్ల రూపాయలు వచ్చాయి.